Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వీరందరి పెన్షన్లు అనేది రద్దు చేశారు. అయితే సెప్టెంబర్ ఒకటవ తేదీన సచివాలయ అధికారులు వీళ్ళ ఇళ్లకు వచ్చి పెన్షన్లు అనేది ఇవ్వరు. అయితే పంపిణీ అనేది ఉండదండి. వీరి పెన్షన్లు అనేవి పూర్తిగా రద్దయ్యాయి. ఏ కారణంగా రద్దయ్యాయి ఏంటి దానికి సంబంధించి కూడా ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చారు. సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వీరందరి పెన్షన్లు అయితే రద్దు చేశారండి ఏపీ ప్రభుత్వము. అయితే వీరికి సెప్టెంబర్ ఒకటిన అయితే పెన్షన్లు రావు. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. సో ఆ నోటిఫికేషన్ మీకు కూడా చూపించాలి కాబట్టి సో అది ఇక్కడ నేను స్టిక్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే పెన్షన్లు తీసుకునే వారికి జాగ్రత్త అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగింది. ఇక అనారోగ్యం, దివ్యాంగుల కే కేటగిరీల్లో పెన్షన్లు తీసుకుంటున్న వారిలో అనర్హుల ఏరివేతకు ప్రభుత్వం చర్యలైతే చేపట్టింది. అనర్హులుగా గుర్తించిన వారికి నోటీసులు ఇచ్చి పెన్షన్లు రద్దు చేయనుంది. నేటి నుండి మనకు ఈ నెల ఇరవై ఐదో తేదీ వరకు సచివాలయ సిబ్బంది ఈ ప్రక్రియ చేపడతారు. నలభై శాతం కన్నా తక్కువ వైకల్యం నమోదైన వారికి పెన్షన్లు రద్దు చేస్తారు. అలాగే కొందరి పెన్షన్ల కేటగిరీలో కేటగిరీని మార్చి సచివాలయంలో కొత్త సదరం సర్టిఫికెట్లు జారీ చేయనున్నారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే దివ్యాంగులు ఏంటంటే మనకు తక్కువ పర్సంటేజ్ కలిగి ఉంటారో వీరికి సంబంధించి పెన్షన్లు అనేది ఏపీ ప్రభుత్వం అయితే రద్దు చేశారు. ఇక వీరికి సెప్టెంబర్ ఒకటవ తేదీన ఇళ్లకు వచ్చి సచివాలయ అధికారులు అయితే పెన్షన్లు అనేది పంపిణీ అయితే చేయరు. అయితే ఎవరైనా జెన్యున్గా ఉంటే మళ్ళీ ఏంటంటే దీనికి సంబంధించి ఇంకా అప్డేట్ అయితే రాలేదు. అంటే ఎవరైనా జెన్యున్గా ఉండి సో ప్రభుత్వం బై మిస్టేక్ ఏమన్నా పెన్షన్ రద్దు చేసి ఉంటే కనుక వాళ్ళకు కూడా ఆప్షన్ అయితే ఇస్తారు. సో దీనికి సంబంధించి ఇంకా అప్డేట్ అయితే రాలేదు, వచ్చిన వెంటనే తెలియజేస్తాను. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులకు మాత్రమే ఈ పెన్షన్ అయితే రద్దు చేసినట్టు ప్రభుత్వం అయితే చెబుతున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.